ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్ నాలుగు వేలు చేస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా స్వీకరించిన రోజే పింఛన్ల పెంపుపై సంతకం చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని గుంటూరు జిల్లా తాడికొండ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మైనేని గిరిజ తెలిపారు. ఈ సందర్భంగా దొండపాడు గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. జూలై ఒకటో తేదీన ఇంటింటికి పింఛన్ల పంపిణీ పూర్తి చేసిన సచివాలయం సిబ్బందికి పెన్షన్ లబ్ధిదారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు కలిసి సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెలకుదిటి వెంకటపతిరావు, బండ్లమూడి జ్యోతి, వరగాని శేఖర్, బండ్లమూడి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
బాబు జై బాబు, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెమ్మసాని గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దొండపాటి తెలుగుదేశం పార్టీ. అన్న మాట ప్రకారం పెన్షన్ పెన్షన్ నాయకుడు, అన్న మాట ప్రకారం పెన్షన్ పెన్షన్ నాయకుడు, అన్న మాట ప్రకారం పెన్షన్ పెన్షన్ నాయకుడు. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.